నేను బెంగళూరు మాట్లాడుతున్నా రాజేష్ నుంచి.
హలో మాయా.
హలో సార్, ఎలా ఉన్నారు?
నువ్వు ఎలా ఉన్నావు?
గౌతమ్ మీనన్, హ్యారీస్ జైరాజ్ తెల్లారుజామున వచ్చే ఫ్రెష్ బ్రీజ్ లాంటిది మ్యాజికల్ కోంబో. ఎంత ఒక మ్యూజిక్ డైరెక్టర్ హిట్ సాంగ్లు ఇచ్చినా గానీ ఇనీషియల్ స్టేజ్లో ఆ ట్యూన్ల పల్స్ని పట్టుకుని అది వినగానే ఫ్లాట్ అయిపోయేలాంటి సాంగ్ని ప్రెడిక్ట్ చేసేవాడే డైరెక్టర్. ఒక మంచి డైరెక్టర్ కాంబినేషన్లోనే ఆ మ్యూజిక్ డైరెక్టర్ ఇచ్చే హిట్ సాంగ్ ఉంటుంది. అలా ఈ డైరెక్టర్తో హ్యారీస్ జైరాజ్ ఎప్పుడు పనిచేసినా గానీ మన జన్మంతా కూడా ఆ పాటలు గుర్తుండిపోతాయి. అలాంటి ఎన్నో అద్భుతమైన కాంబినేషన్లలో ఒకటైన director Gautham Menon, music director Harris జయరాజుల కాంబినేషన్లో జరిగిన కొన్ని ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అప్కమింగ్ ఫిల్మ్ మేకర్స్కి మ్యూజిక్ సిట్టింగ్స్లో ఈ వీడియో ఖచ్చితంగా తమ సినిమా తీయడానికి ఏదో ఒక మూల స్ఫురిస్తుందని ఆశిస్తూ, హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? Welcome to director's chair.
నీతో ఉన్న ఇంకోటి ఎవడు చెప్పు, మర్యాదగా చెప్పు.
సంబంధం లేదా? సంబంధం లేదంటే నీ పేరు చెప్పమన్నదే నేను. మొహం మీద కొట్టావా మర్యాద ఉండదు. Sorry sorry sorry.
నా కొడుకులారా, నీ అబ్బా ఎవరితో ఆటలు?
చిన్న పసంగ யார்கிட்டடா விளையாடுறீங்க?
చేతిలో మొట్టనుకున్నావా? కన్ను రప్పుకున్నా కొడక.
నువ్వు స్మోక్ చేయట్లేదు కదా? I don't want you to smoke.
చేయలేదు డాడ్, ముట్టుకోలేదు.
గుడ్. ఇది కాలేజీలో అలవాటైంది, మానలేను. పోరా.
ఎనిమిదేళ్లకి అప్పుడు నాకేం అర్థం కాలేదు. తొమ్మిదేళ్ళు వచ్చాక దాని మీద బుక్కే రాసినంతగా ఒక విషయం తెలిసింది. ఆ సంవత్సరం ఇద్దరు అమ్మాయిలు. ఆ నెక్స్ట్ ఇయర్ నాకు పద్దెనిమిది.
నీ రెండో కామెడీ ఏంటో చెప్పు.
பரமசிவன் கழுத்த நீ பாம்பு, அதனால ரெண்டாவது புல்லட் உனக்கு தான். Merry Christmas.
మన ఊళ్ళో తరచూ లిఫ్ట్ ఆగిపోతూ ఉంటుంది, అందుకని మెట్ల మీదుగా దిగిపోదామని అన్నారా?
నేను లేపేస్తే క్రిస్మస్ తో పాటు నాకు ఈరోజు దీపావళిరా.
సారీ గైస్, మీ నిద్ర పాడు చేశాను. ఇది మంచి యాక్షన్ ఎపిసోడ్ లాగా ఉంటే ఎంజాయ్ చేయండి. మరి టీవీ సీరియల్ లాగా ఉంటే మాత్రం నన్ను తిట్టుకోకండి, ఓకే?
రెండు వేల ఒకటి సంవత్సరంలో ఒక కొత్త డైరెక్టర్ తన ఫస్ట్ సినిమా తీసి తెలుగునాట రిలీజ్ చేస్తున్నాడు. దానికి ఒక కొత్త మ్యూజిక్ డైరెక్టర్ పాటలు ఇస్తున్నాడు. అదే సమయంలో మృగరాజు, నరసింహనాయుడు, నువ్వు నాకు నచ్చావు, నువ్వు నేను, ఖుషి, మురారి, ఆనందం, ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, మనసంతా నువ్వే, ప్రియురాలు పిలిచింది, Student Number One, Hanuman Junction అంటూ తెలుగు సినిమా ఇండస్ట్రీలో వరుస సినిమాలతో అందరు మ్యూజిక్ డైరెక్టర్లు కూడా ఎవర్ గ్రీన్ అంటే ఎవర్ గ్రీన్ ఆల్బమ్స్ ఇస్తున్న టైం అది. గౌతమ్ మీనన్, హ్యారీస్ జయరాజు అంటే ఎవరనే తెలియని ఆ టైంలో ఈ కోంబోలో మాధవన్, అబ్బాస్ హీరోలుగా, రీమాసేన్ హీరోయిన్ గా యాంటీ హీరో పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చిన ఒక లవ్ స్టోరీ చెలి. దాని ఆల్బమ్ సూటిగా వేసిన రామబాణంలాగా ప్రేక్షకుల మనసుల్లోకి వచ్చి దిగింది. ఆ దిగడం దిగడమే దద్దరిల్లిపోయే మ్యూజిక్ తో మైమర్పించేసింది. అంత ఎవర్ గ్రీన్ సాంగ్స్ ఉంటాయి చెలి ఆల్బంలో. ఇళయరాజా పీక్ లో ఉన్న టైంలో ఎవడ్రాయి పిల్లాడనేలాగా రెహమాన్ మెస్మరైజ్ చేసినట్లుగా ఇళయరాజా, మణిశర్మ, కోటి, ఆర్పి పట్నాయక్, రమణ గోగుల, దేవ, దేవిశ్రీ ప్రసాద్, చక్రి, కీరవాణి ఇలా అందరూ ఫామ్ లో ఉన్న టైంలో రిలీజ్ అయిన చెలి ఆల్బమ్ మొత్తం తెలుగు ప్రేక్షకులందరినీ ఉర్రూతలూగించి పడేసింది.
బొమ్మ బొరుసుల చందం, విడిపోనిది మన బంధం, కమ్మని కలల గోపురమి అనుబంధం.
దగ్గర దగ్గర ఒక సంవత్సరం పాటు కష్టపడ్డారు చెలి ఆల్బమ్ చేయడానికి జీవీఎం హ్యారీస్లు. సినిమాలో ఉన్న ఎనిమిది ట్రాక్స్ కోసం జీవీఎం హ్యారీస్ కి పెట్టిన ఒకే ఒక కండిషన్, సాంగ్స్ అన్ని కూడా టాప్ క్వాలిటీలో ఉండాలని. కానీ హ్యారీస్ ఇచ్చిన అవుట్పుట్ అంతకంటే ఎక్కువ. చెలీలో పాటలన్నీ కూడా భువనచంద్ర రాశారు. జనరల్ గా పాటల రచయితలు పదప్రయోగాలు చేయడం సర్వసాధారణం. కానీ మనోహర పాటలో భువనచంద్ర గారు చేసిన పదప్రయోగం చూసి తెలుగులో ఉన్న ఒక అరుదైన పదాలు మర్చిపోకుండా ఉండడానికి మనం డైరీలో రాసి పెట్టుకోవచ్చు. ఆ స్థాయిలో సాహిత్యం ఉంటుంది.
చూసి చెలరేగిపోవాలి దేహం మనోహర నా హృదయము నింట.
మనోహర పాటలోని ఈ చరణంలో ఈ లైన్స్ ను అబ్జర్వ్ చేయండి. ఒక అమ్మాయి తన రహస్యంగా దాగి ఉన్న సంతోషాన్ని గమనించి అంతరంగ భావన చెప్తోంది. అది తాను పిచ్చిగా ప్రేమించిన అబ్బాయితో.
సంధి వేళ స్నానం చేసి నన్ను చేరే నా చీర కొంగుతో ఒళ్ళు నువ్వు తుడుస్తావే అదు కావ్యం.
ఎలాంటి కపుల్స్ అయినా సరే ఈ లైన్స్ వింటే ఎగ్జాక్ట్ గా అదే క్యారెక్టర్ కి తాము ఫిట్ అయిపోయినట్లుగా అబ్బాయిలైతే తమకి తాము ఆపాదించుకుని రిలేట్ చేసుకుంటారు. తెలుగు సినిమాలో one of the best heroine introduction అంటే కరుణాకరన్ తీసిన తొలి ప్రేమ. తెల్లారితే దీపావళి అనగా చీకట్లో ఒక అమ్మాయి కారులోంచి దిగి చిన్నపిల్లలతోటి కలిసి చుచ్చుబుడి వెలిగిస్తుంది. ఆ వెలుగులోంచి ఆ అమ్మాయిని చూసి హీరో పిచ్చోడవుతాడు. ఇదే ఇంట్రోని తాను భాగ్యరాజ్ దగ్గర అసిస్టెంట్ గా పనిచేస్తున్నప్పుడు తనతో పాటు డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో పనిచేసే ఫ్రెండ్స్ కి పదే పదే నరేట్ చేసేవాడు కరుణాకరన్.
కరుణాకరణ్ పనిచేసింది డైరెక్టర్ కె భాగ్యరాజ్ దగ్గర కొన్ని సినిమాలకి, శంకర్ దగ్గర జెంటిల్మ్యాన్కి, తర్వాత కదిర్ దగ్గర ప్రేమదేశం సినిమాకి. సరిగ్గా ఈ టైం పీరియడ్లో Gautham Menon director cum cameraman Rajiv Menon దగ్గర యాడ్ ఫిల్మ్స్కి అసిస్టెంట్గా పనిచేసేవాడు. అదే టైంలో మిరుపుకలల సినిమాకి కూడా వర్క్ చేశాడు. ప్రేమదేశం విడుదలై బంపర్ హిట్ కొట్టేసిన టైంలో ఆ సినిమాకి చేసిన అసిస్టెంట్లు వేరే వేరే ప్రాజెక్టులు చేసుకుంటూ ఉంటే కరుణాకరణ్ తన కథ పట్టుకుని సినిమా చేయాలని తిరుగుతున్నాడు. ఆ టైంలో గౌతమ్ మీనన్ కూడా చెలి స్క్రిప్ట్ పట్టుకుని తిరుగుతున్నాడు. కథ రాసినప్పుడు హీరోలిద్దరూ ఫ్రెండ్స్. ఒక అమ్మాయి విషయంలో జరిగిన కన్ఫ్యూజన్ వల్ల అబ్బాస్ చేసే త్యాగంతో మాధవన్ లవ్ సక్సెస్ అవుతుంది. అదే ఈ సినిమాకి బేసిక్ లైన్. సీన్లోకి రైటర్ విపుల్ షా వచ్చేసాడు. తను గౌతమ్ మీనన్తో చెప్పిన మాట ఒకే ఒక్కటే, ఎందుకు హీరోలు ఇద్దరు ఫ్రెండ్స్ అయి ఉండాలి, ఎనిమీస్ ఎందుకు కాకూడదు అన్నాడు. అంతే, దెబ్బకి సినిమా కథే మారిపోయింది. దాని స్పాను వేరేలా తయారైంది. ఈ స్క్రిప్ట్ వర్క్ జరుగుతుండగానే తొలి ప్రేమ విడుదలై బంపర్ హిట్ కొట్టింది. ఆ సినిమాని ఏఎం రత్నం తమిళ్లో ఆనందమళై పేరుతో డబ్బింగ్ చేశారు. ఆ సినిమాని చూసిన గౌతమ్ మీనన్ తొలి ప్రేమ సినిమాలోని హీరోయిన్ ఇంట్రడక్షన్ సీన్ ని తన సినిమాలో అలాంటి సీనే ఉండాలని చెప్పి విపుల్ షాతో స్టోరీ డిస్కషన్ చేసే ప్రాసెస్ లో రాసిందే మెరిసే మనస ట్రాక్ సీన్. తొలి ప్రేమలో చిచ్చుబుడ్డిలోంచి వచ్చే ఫైర్ లో అమ్మాయిని చూపిస్తే చెలిలో చల్లగా వర్షం పడుతున్నప్పుడు వచ్చే మెరుపు వెలుగులోంచి అమ్మాయి ముఖాన్ని హీరో చూస్తాడు.
నేను బెంగళూరు మాట్లాడుతున్నాను.
మీరు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే చెలి క్లైమాక్స్ కూడా ఆల్మోస్ట్ తొలి ప్రేమ సినిమాని పోలి ఉంటుంది. రెండు సినిమాల క్లైమాక్స్లు కూడా ఎయిర్పోర్ట్లోనే ముగుస్తాయి. కాకపోతే తొలి ప్రేమ హీరో ప్రేమ కథ అయితే చెలి విలన్ ప్రేమ కథ. అందులో హీరో త్యాగం చేసే కథ. అంటే ఇది మాధవన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చిన ఒక లవ్ స్టోరీ. హీరోయిన్ అబ్బాసు త్యాగం చేసే లవ్ స్టోరీ.
ఏ వెన్నెల సోనా నిన్ను చేరగరానా, నీ సొగసే కవితే కీర్తనలే.
గౌతమ్ మీనన్ డైరెక్షన్లో హ్యారీస్ జైరాజ్ మ్యూజిక్లో హరీష్ రాఘవేంద్ర వాయిస్లో చవితి వెన్నెలతో కబురెట్టి రమ్మంటే తగదు అన్నావు ఇది న్యాయమా అనే సాహిత్యం వింటుంటే హార్ట్ మీద సీతాకోచిలుకలు గుంపుగా వాలినట్టు అనిపిస్తుంది.
చవితి వెన్నెలతో కబురెట్టి రమ్మంటే తగదు అన్నావు, ఇది న్యాయమా?
హీరోల్లో వాళ్ళ ఇమేజ్కి తగ్గిన ప్రీఫిక్స్ని లిరిక్స్లో పెట్టి ఎలివేషన్ సాంగ్ చేయడం చాలా అరుదు. అది నాకు తెలిసి కేవలం ఇద్దరు హీరోలకే దక్కింది. ఒకటి మాధవన్ మ్యాడీ మ్యాడీ సాంగ్ అయితే రెండోది హీరో సుదీప్ది.
Rajesh Sivakumar.
Yes sir.
ஏய், நீ ராஜேஷா? ஒரு மெக்கானிக்கல் இன்ஜினியர் ஸ்டூடெண்ட் படிக்கணும் ஒரு ஃபயர் வேண்டாம்?
సెంటర్లే
ఇదే సినిమాని హిందీలో రెహనా హే తేరే దిల్మే అనే పేరుతో వాసు భగ్నాని ప్రొడక్షన్లో మాధవన్తోనే గౌతమ్ మీనన్ రీమేక్ చేశారు. పాటలు ఇక్కడంత దుళ్ళగొట్టేసాయో హిందీలో కూడా అదే రేంజ్లో రచ్చలేపాయి. చెలిలో మంచి బ్రీజీ సాంగ్స్ ఇచ్చిన గౌతమ్ మీనన్ హ్యారీస్ కోంబోలో రెండు వేల నాలుగులో వెంకటేష్తో తీసిన ఘర్షణలో డెక్కులు సౌండ్ బాక్సులు దద్దరిల్లిపోయే సాంగ్స్ ఇచ్చి తెలుగు ఇండస్ట్రీలో ఒక కొత్త వరవడికి నాంది పలికారని చెప్పచ్చు. లిరిక్ రైటర్ కులశేఖర్ గారికి గౌతమ్ మీనన్ సాంగ్ సిచ్యుయేషన్ చెప్పి లిరిక్స్ అర్థం చేసుకుని రాయించుకున్నారు. ఈ సినిమాలో విలన్ క్యారెక్టర్కి భాష రాకపోయినా సరే డైలాగులు మీనింగ్ తెలుసుకుని గౌతమ్ మీననే డబ్బింగ్ చెప్పారు. మీరు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే సలీం పాండా ఫేస్కి గౌతమ్ మీనన్ వాయిస్ కరెక్ట్గా అచ్చు గుద్దినట్టుగా సరిపోయింది. ఘర్షణ తమిళ వర్షన్ కాకాకాకాలో కూడా జీవన్ పాత్రకి గౌతమ్ మీననే డబ్బింగ్ చెప్పారు. ఆ రేంజ్లో విలన్ క్యారెక్టర్కి ఒక కొత్త ఎలివేషన్ వర్కౌట్ అయింది.
పెద్ద పుడింగిని అనుకుంటున్నావా?
రే ఎవడ్రా నువ్వు?
అక్కడున్న గోడల మీద రక్తాన్ని కడగడానికి మీకు మూడు నెలలు టైం పడుతుంది డీసీపీ. నీ జిందగీలో నువ్వు చేసిన పెద్ద తప్పు ఆ రోజు దాస్ని కాల్చి చంపడం. సవాల్ రా నీకు.
ஏய், நீ பெரிய ம***டா, நீ பெரிய போலீஸ் ஆபீசர் கூட நீ. டேய், நான் இப்ப சொல்ற கேட்டுக்கூடா, நீ பயப்படுடா, நீ அழுவடா, உனக்கு வலிக்கும்டா, பாக்கலாம்டா. அவனுங்களையும் காலி பண்றா, ஒத்த சவால்டா உனக்கு எனக்கும். ஆனா இப்படி ஒரு எதிரி இருக்கா நீ தெரிஞ்சுக்கணும்டா. அதான் உனக்கு ஃபோன் பண்ணி சொல்றேன். ஏசிபி, இது நடக்கும், நிதானமா நடக்கும் ஏசிபி. இல்ல நாளை காத்தால சூரியன் உதிக்கிறதுக்கு முன்னாடி நடக்கும்டா, நீ பாத்துக்கிட்டே இருடா.
హీరోని ఎవరో తుపాకీతో కాలిస్తే ఒక ఇంటి టాప్లోంచి చెరువులోకి పడిపోతాడు. నీట మునిగిపోయాక మెల్లగా అన్కాన్షియస్ అయిపోతాడు. కానీ తన మైండ్లో ఆ అమ్మాయి మాత్రమే ఉంటుంది. నీళ్లల్లో హీరో వాచ్ని క్లోజ్లో చూపిస్తారు. కేవలం యాభై సెకండ్లు ఉంటాయి. ఈ యాభై సెకండ్లలో ఐదు నిమిషాల పాట కావాలి. గౌతమ్ మీనన్ ఈ సాంగ్ సిచ్యుయేషన్ చెప్పగానే హ్యారీస్ జైరాజ్ ఒక విధమైన ఎక్స్పెరిమెంట్ చేశాడు. మంచి బీట్తో కూడిన స్పీడ్ సాంగ్ <laughs> మంచి బీట్తో కూడిన స్పీడ్ ట్యూన్ ఇచ్చాడు.
హీరోలు ఎత్తుకొని మంచి బీట్ ఉన్న సాంగ్ చేశాడు.
యాక్చువల్లీ ఇది ట్రాజడీ సాంగ్. దీంట్లో విషాద రచనని అమర్చి కులశేఖర్ పాట రాశారు. ప్రేక్షకులకి స్పెషల్ గిఫ్ట్ ఇచ్చినట్లు ఉండే ఆ పాటే చెలియ చెలియా సాంగ్. ఈ పాట ట్యూను లిరిక్స్ లో మాత్రమే కాకుండా బృందా మాస్టర్ చేసిన కొరియోగ్రఫీ కూడా ఒక విధమైన ఎక్స్పెరిమెంట్ గా నిలిచింది. విషాద పాట కాబట్టి బ్యాక్గ్రౌండ్ లో డాన్సర్లు మమ్మీలుగా, హాస్పిటల్ నుంచి కట్లతో బయటకు వచ్చిన పేషెంట్లుగా ఒక విచిత్రమైన గెటప్ లో ఉంటారు.
ఆ యాంబియన్స్ అదంతా కూడా ఒక విషాద గీతాన్ని ఒక హారర్ టాంప్లెట్లోకి తీసుకొచ్చినట్లుగా ఉంటుంది. What a picturisation, చాలా యూనిక్గా ఉంటుంది. సాంగ్స్ పిక్చరైజేషన్ చేయడంలో గౌతమ్ మీనన్ని, అఫ్ కోర్స్ పాత గౌతమ్ మీనన్ని చూసి అప్కమింగ్ ఫిల్మ్ మేకర్స్ ఖచ్చితంగా నేర్చుకోవాలి. ముఖ్యంగా చెలియా చెలియా పాటలో. చెలి పాటలకు మించి పది రెట్లు ఎక్కువ ఇంపాక్ట్ చూపించే ఘర్షణ సాంగ్స్. ఇందులో అన్ని పాటలు కూడా గ్రేట్ రైటర్ కులశేఖరే రాశారు. ఇప్పుడున్న జనరేషన్లో ఏ లిరిక్ రైటర్ కూడా ఆయన స్థాయిలో రాయలేడని ఖచ్చితంగా బల్లగుద్దైతే చెప్పగలను.
ఆ పలుకులలో పరవళ్ళు, తూలే కులుకులలో కొడవళ్ళు, నిన్ను చూసి వంగుతోంది ఆశపడి ఆకాశం.
ఆ పరుగుల్లో పరవళ్ళు, తూలే కులుకుల్లో కొడవళ్ళు, ఏం రాశారు కులశేఖర్ గారు. వింతల్లోని కొత్త వింత నువ్వేనా, ఆ అందం అంటే అచ్చంగాను నువ్వేనా అంటూ తెలుగుని ఎనిమిదో వింత చేశారు కులశేఖర్ గారు.
అలా వింతల్లోనూ కొత్త వింత నువ్వేనా, ఆ అందం అంటే.
అంతేకాదు, రోడ్ సాంగ్ లో మరో ఎక్స్పెరిమెంట్ చేశారు. ఇదివరకెరగని స్వరములు పలికెను పగడపు జిలుగుల పెదాల వీణ. అమ్మ బాబోయ్, ఇలా రాయాలంటే తెలుగు పదప్రయోగాలు మామూలుగా చేయకూడదు అసలు. కులశేఖర్ గారికి ఎన్ని లక్షలు తప్పట్లు కొట్టినా చాలు, స్టాండింగ్ అవేషన్కి మీరు వత్తు వత్తంటే వత్తు సార్ మీరు.
ఇది వరకెరగని స్వరములు పలికెను పగడపు జిలుగుల పెదల వీణ, విడియములెరగని.
ఇక్కడ ముఖ్యమైన విషయం ఒకటి చెప్పాలి. శోభనం గదిలో హీరోతో హీరోయిన్ పాట పాడుతూ చెప్పుద్ది, గాలే తాకని నాలో సోకుని ఎన్నాళ్ళుంచానయ్యా నీకోసం, తోడే లేదని కాలే కౌగిలి అప్పటి నుంచి ఉందో నీకోసం అని రాశారు ఆయన. ఇక్కడ వేటూరి గారు నువ్వు ఓవర్టేక్ చేశారు కులశేఖర్. What a lyric. శృంగారాన్ని అందంగా పద్ధతిగా చెప్పారు కులశేఖర్. ఇదే సినిమాలో క్లబ్ సాంగ్ ఉంది. ఎన్నిసార్లైనా సరే వింటూనే ఉంటాను నేను ఆ సాంగ్ని. ఎన్ని క్లబ్ సాంగ్లు ఉన్నా కానీ దానికి సాట్ అయితే రావు. ఎలివేటెడ్ క్లబ్ సాంగ్ అంటే ఇదే. ఇందులో కూడా కులశేఖర్ గారు దుల్లగొట్ట దోపమేస్తారని చెప్పచ్చు. చరణం మధ్యలో పర్టికులర్ లిరిక్ వస్తుంది. తలపడమంది పూల తల్పం, త్వరపడమంది పాలశిల్పం, చిన్న కల్లోనే ఇంత పరవశమా. వావ్. చెలి, ఘర్షణ లాంటి సినిమాలు ఇచ్చిన డైరెక్టర్, మ్యూజిక్ డైరెక్టర్ దగ్గర నుంచి తర్వాత రాబోయే సినిమాపై అంచనాలు గట్టిగానే పెరిగిపోతాయి. రెండు వేల ఆరులో అంచనాలను దాటి ఒక సంభవం జరిగింది. అదే
Are you all right? తన్ని కొట్టావు. ఆడవాళ్ళని కొట్టకూడదని చిన్న వయసులో నేర్చుకోలేదా? నీ అబ్బా.
పిల్ల నా కొడుకులారా, నీ అబ్బా ఎవరితో ఆటలు?
కొన్ని సాంగ్స్ హెడ్సెట్లో పెట్టి వింటేనే ఎక్కుతాయి, వినగా వినగా ఎక్కుతాయి అంటారు. కానీ హ్యారీస్ జైరాజ్ పాటలు నూట యాభై రూపాయల స్పీకర్ వాక్మెన్లో పెట్టి విన్నా సరే దుల్లగొట్టేస్తాయి. రాఘవన్ సినిమాలో పాటల్ని ఎవ్వరూ మర్చిపోలేరు. ఒక పాటని ఒక రోజు వంద సార్లు విన్నా గానీ ఆ వంద సార్లు కూడా కొత్త కొత్తగా వినిపిస్తుంది ఆ పాట. అదే పచ్చ వెలుగు సాయంత్రాలే పాట.
పచ్చ వెలుగు సాయంత్రాలే మళ్ళీ మళ్ళీ విరిసేనే, మెరిసిన కాంతులతో పగలుగా తోచెనే.
ఈ పాటలోని ఏ ఈ సినిమాలోనే కమల్ హాసన్ బాడీ లాంగ్వేజ్ ఏదో ప్రత్యేకంగా ఉంటుంది.
I hate violence against women, even if it's not my jurisdiction.
నువ్వు ఆవిడపై చేయవేయకూడదు, అదే నాకు కావాలి.
అందుకోసం ఒక్కసారి ఏంటి పదిసార్లు థియేటర్లో రీ రిలీజ్ చేసినా సరే చూడొచ్చు. అఫ్ కోర్స్ ఇది సైకో థ్రిల్లర్ జానర్లో ఉన్నా గానీ an episode in a police officer's life అనే సిరీస్లో ఘర్షణ తర్వాత వచ్చిన సినిమాయే రాఘవన్.
పోయినసారి దెబ్బ పడకుండా తప్పించుకున్నావు కదా,
ఈసారి పడదు. రారా.
తెలుసా నీకు?
తెలుసు, రారా.
சின்ன பசங்க யார்கிட்டடா விளையாடுறீங்க?
రాఘవన్ రిలీజ్ అయిన నెక్స్ట్ ఇయరే హ్యారీస్ జైరాజ్ గౌతమ్ మీనన్ కోంబోలో రిలీజ్ అయిన సినిమా ద్రోహి.
తొలి తొలి మాటల నీ కన్నుల కావ్యం చదవనా, జిలిబిలి పాటల.
ఊరికే చెప్పకూడదు, కథాబలం అనే పదం ఈ సినిమాకే సెట్ అవుతుందంటే నమ్మగలరా? ఆ రేంజ్ లో ఉంటుంది ద్రోహి స్క్రిప్ట్. శరత్ కుమార్ పర్ఫార్మెన్స్ తో పాటు లేడీ విలనిజం మనల్ని భయపెడుతుంది. ఇలాంటి స్పైడర్ ట్రాప్ టాంప్లెట్ లో సినిమా రావడం చాలా అరుదు. ఈ సినిమాని గౌతమ్ మీనన్ జేమ్స్ సైగల్ రాసిన డీరైల్డ్ అనే నవల్ రైట్స్ తీసుకుని చేశారు. What a novel it is, మామూలుగా ఉండదు కదా. అఫ్ కోర్స్ డిస్క్రిప్షన్ లో డీరైల్డ్ నావల్ లింక్ పెడతాను, కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా కొనుక్కుని కథని కంపేర్ చేసి ఒకసారి చూసుకోవచ్చు. ఆ పిక్చరైజేషన్ కూడా నవలకి తగ్గట్టుగానే ఉంటుంది. ఊహించిన ఒక ట్విస్ట్ ఇందులో ఉంటుంది. టాపిక్ అది కాదు కాబట్టి చెప్పట్లేదు కానీ బట్ దీని గురించి స్పెషల్ వీడియో మరొకటి చేస్తాను. ఎన్ని సినిమాలు ఉన్నా కానీ గౌతమ్ మీనన్ సినిమాల్లో కథాబలం ఉన్న స్ట్రాంగెస్ట్ సినిమా అంటే ద్రోహి సినిమా అని చెప్పొచ్చు. ద్రోహి సినిమాలో పాటలు విన్నా గానీ అది ఆ సినిమాలోదే అని మనకి చాలా వరకు తెలీదు. పాట హిట్ కానీ సినిమా గురించి మన వాళ్ళు తెలుసుకోలేదు అంతే.
పెన్నిది నీవేనా నీ తొలి చూపుల ముళ్ళు నిన్నే వెతికే నేడు.
హలో, నేను
గౌతమ్ మీనన్ హ్యారిస్ కోంబోలో ఇంతకంటే ఎక్స్ట్రాడినరీగా ఏం చేయగలరు? కానీ చేశారే.
రాజా నే రాజా నా పేటకి పుట్టునే రాజా, రోజా హే రోజా నన్ను వదలనన్నది.
చిన్నోడిని ఎడారిలో వదిలేసినా మహారాజులో బతికేస్తాడు. ఆడికి ఆ టాలెంట్ ఉంది.
ఎక్కడుంటే అక్కడ తందే రాజ్యం మామ.
రాజా నా కోటకెప్పుడు రాజా అనే పాట సూర్యకి స్పెషల్ మ్యాసివ్ ఇమేజ్ లో ఒక ఫ్లేవర్ ని తెచ్చిపెట్టింది. అప్పట్లో సూర్య సన్ ఆఫ్ కృష్ణన్ పాటలు లేకుండా ఎఫ్ఎం వాళ్ళు ఒక్క ప్రోగ్రాం కూడా చేసేవాళ్ళు కాదు. గమ్మత్ ఏంటంటే ఎగసి ఎగసి పాటలో మేమిచ్చే లవ్ లెటర్ లైట్ హౌస్ కంటే పొడుగని రాశారు వేటూరి గారు. ఇలాంటి గమ్మత్తైన లైన్లు ఆయన రాసినవి కోకొల్లనే చెప్పాలి.
సన్ రైజ్ చూడలేదు కళ్ళతో మేము, మేమిచ్చే లవ్ లెటరు లైట్ హౌస్ కన్నా పొడుగు.
సూర్య సన్ ఆఫ్ కృష్ణన్ పాటలన్నీ కూడా వేటూరి గారే రాశారు. ప్రతి పాటలోనూ ట్యూను లిరిక్ ఏ లెవెల్కి బ్లెండ్ అయిందంటే పాటలు చాలు. అందుకు బెస్ట్ ఆఫ్ the best ఉదాహరణ మొన్న కనిపించావు పాట.
ఈ వెన్నెల ఈ పొద్దే నా తోడు వచ్చేయిలా.
ఈ సినిమాని పక్కన పెట్టి కేవలం ఈ సాంగ్స్ని మాత్రమే థియేటర్లో వేస్తే వంద రోజులు ఆడతాయి. ఆ లెవెల్కి వర్తున్న album Surya son of Krishnan.
మౌనం పెదవులపై పలకదులే.
నా ఇల్లు చూసి నన్ను మెచ్చు ఈమె ఎవరో. లారే ఉదయం సందేళ ఆకాశం.
ఇకపోతే చంచల పాట లవ్ ఫెయిల్యూర్లకి సరైన పాట. ఏం జరిగినా సరే లైఫ్ మూవ్ అవ్వాలని సెవెన్ బై జీలో సెల్వరాఘవన్ అంత అందంగా చూపిస్తే దానికి షార్ట్ కట్ వెర్షన్లో సూర్య కి అడిక్ట్ అయ్యే పోర్షన్స్లో దాదాపు కన్విన్స్ చేసాడని చెప్పొచ్చు.
నీకు ఇదే కాదు, ఇంతకింత జరగాల్సిందే.
కన్నుల బాసలు తెలియవులే, కన్నెల మనసులు మరువైపు దాచగ అద్దాల మనసు కాదులే, అది లేని నాడు నిప్పు సెగలు గుండెలా.
ఇంత క్లాసీ సినిమాలో దివ్యస్పందనాన్ని ఎవడో తాకాడని సూర్య పరిగెత్తించి పరిగెత్తించి కొట్టాడు బస్సులోంచి లాక్కెళ్ళి. అప్పుడు దివ్య అంటుంది,
రౌడీ.
What?
Rowdy.
సూర్య నిజంగానే రౌడీలాగే ఉంటాడు ఈ సినిమాలో. ఎవడి కళ్ళు పడ్డాయో తెలియదు కానీ హ్యారీస్ గౌతమ్ల కోంబో ఈ సినిమా తర్వాత గొడవలు వచ్చి విడిపోయారు. వెంటనే వినయ్ తాండి వరువాయ దాని రీమేక్గా తెరకెక్కిన ఏమాయ చేసావే సినిమాలు వచ్చాయి. ఏమాయ చేసావే సినిమాలో రెహమాన్ సంగీతం, గౌతమ్ మీనన్ డైరెక్షన్ నాగ చైతన్యకి సింబుకి పెద్ద ప్లస్ అయి కూర్చుంది.
ప్రపంచంలో ఎంతో మంది అమ్మాయిలు ఉంటే నేను
నేను జెస్సీనే ఎందుకు లవ్ చేశాను, కరెక్టా?
అవును సార్.
எனக்கு తెలుగు కొంచెం తెలుసు. డేట్స్ மட்டும்தான், I tell you.
உலகத்துல எவ்வளவு பொண்ணுங்க இருந்தும் நான் ஏன் ஜெஸ்ஸியை லவ் பண்ணேன்?
ఈ క్రమంలో గౌతమ్ మీనన్ హ్యారీస్లు కలిసి పనిచేయడానికి దాదాపు ఏడేళ్లు పట్టింది. అజిత్ హీరోగా రామ్ గోపాల్ వర్మ సత్య ఫ్రీమేక్గా తెరకెక్కిన సినిమా ఎంతవాడు గాని సినిమా ఆడలేదు కానీ పాటలు కరెంట్లో ఎక్కాయి. ముఖ్యంగా ఈ పాట.
మబ్బులు కమ్మెలే చినుకులు చిందెలే తడవగానే
ఆ తర్వాత మళ్ళీ ఇద్దరు కలిసి పనిచేయలేదు. అఫ్ కోర్స్ గౌతమ్ మీనన్ పర్టిక్యులర్ గా ఒక ఐకానిక్ సినిమా అంటూ ఏమీ చేయలేదు. తర్వాత హ్యారిస్ అండ్ గౌతమ్ కాంబినేషన్ లో రాబోయే సినిమా ధ్రువ నక్షత్రం. కాకపోతే ఒకటే వెలితి, అందరి హీరోలకి అద్దరిపోయే క్వాలిటీ సాంగ్స్ ఇచ్చిన గౌతమ్ మీనన్ హ్యారీస్ జైరాజ్ కూటని విక్రమ్కి మాత్రం ఎందుకో బోరింగ్ గా రొటీన్ పాటలు ఇచ్చారు. ధ్రువ నక్షత్రం పాటలు ఒకసారి విన్నాను, మళ్ళీ వినలేదు, అటు జోలికి కూడా పోలేదు. మరొక్కసారి సరిచూసుకుని ఆ సినిమా పాటల్ని కొత్తవి చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. చూడాలి అసలు ధ్రువ నక్షత్రం తెలుగులో రిలీజ్ అవ్వాలి, తమిళ్లో రిలీజ్ అవ్వాలి, ఆ పాటలు వింటే ఏ రేంజ్ లో ఎక్కుతాయో మనం ఏమీ చెప్పలేం. రాబోయే వీడియోల్లో మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా విశేషాలతో ప్రత్యేకమైన వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. Thanks for watching. This is Balavyas signing off.